అధ్యక్ష, ఈరోజు అంటే మామూలుగా క్రైమ్ గురించి మాట్లాడుతున్నప్పుడు అధ్యక్ష, ఆరు నెలల్లో జరిగిన ఇన్సిడెంట్స్ అధ్యక్ష, అంటే ఒకటి రెండు కాదు అధ్యక్ష, మర్డర్స్ ఒక ఐదు వందలు, డెకాయిట్స్ ఒక అరవై, రాబరీస్ ఒక నాలుగు వందలు, దోపిడీ ఒక మూడు వేల రెండు వందలు, దొంగతనాలు ఒక పదివేలు, కిడ్నాప్ కేసెస్ ఒక వెయ్యి, పద్దెనిమిది వందల మందికి రేప్ కేసెస్ అధ్యక్ష. అంటే ఇవి ఓవరాల్గా చెప్తున్నా అధ్యక్ష, ఈ ఆరు నెలల్లో లక్ష ఇరవై వేల ఇరవై వేల కేసులు రిజిస్టర్ అయినాయి అధ్యక్ష. ఇవి ఎందుకైనా నేను అడగను అధ్యక్ష. సమాజంలో కంప్లైంట్స్ వచ్చినప్పుడల్లా రిజిస్టర్ అవుతూనే ఉంటాయి అధ్యక్ష. కానీ అధ్యక్ష, కానీ పోలీస్ డిపార్ట్మెంట్ది నిఘా అనేది ఉండాలని కోరుకుంటాం అధ్యక్ష. ఎందుకంటే సడన్గా జరిగితే తెలియదు కానీ అధ్యక్ష, కానీ పాత కక్షలున్నా కానీ లేకపోతే ఆధిపత్యం కోసం ఫైట్ చేస్తున్న వాళ్ళు కానీ రౌడీ షీటర్ల మీద ఏదంతా నిఘా ఉంటుంది అధ్యక్ష. ఆ నిఘాను బాగా గట్టిగా చేయండి, భవిష్యత్తులో జరగకుండా చూసుకోండి అని చెప్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఎప్పుడు లేని విధంగా దొంగల్ని అడ్డుకోవడానికే పోలీసు వాళ్ళు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసుకున్నారంటే ఏమనుకోవాలి అధ్యక్ష. రెండవది అధ్యక్ష, నగర శివార్లలో అంతర్రాష్ట్ర ముఠాలు పోలీసుల మీదే దాడి చేసే కాడికి వచ్చినాయి అధ్యక్ష. అంటే ప్రికాషన్స్ వెళ్తున్నప్పుడు జాగ్రత్త తీసుకోవట్లేదా ఏంటనేది, ఎందుకంటే పోలీసు వాళ్ళ మీద ఏ చిన్నగా ఇబ్బంది అయినా అది మన మీద అయినట్టు ఫీల్ అవుతాం అధ్యక్ష. ఎందుకంటే మనం వాళ్ళ సైడ్ చూస్తుంటాం అధ్యక్ష, భద్రత వాళ్ళ దున్ని దొరుకుతుందని. వాళ్ళ మీద దెబ్బ పడితే ఇంకెవరికి చెప్తాం అధ్యక్ష. అందుకని ఎక్కువ అటెన్షన్ ఇస్తూ ఉంటారు అధ్యక్ష. కాబట్టి దయచేసి దాని మీద దృష్టి పెట్టమని కోరుతా ఉన్నాను అధ్యక్ష. ఎందుకంటే గతంలో మనందరికీ తెలుసు అధ్యక్ష, నిన్న మార్నింగ్ వస్తున్నప్పుడు ఒక చిన్న వీడియో చూశాను అధ్యక్ష. నేను ఒక అమ్మాయిది IT క్యారిడార్లో అనుకుంటాను అధ్యక్ష. ఆ అమ్మాయి చుట్టుపక్కన ఆఫీస్లో ఆ అమ్మాయి ఒక్కతి ఒక రూమ్లో ఉంది అధ్యక్ష. మన డిపార్ట్మెంట్ సంబంధించిన లేడీ పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారు, పోలీసు వాళ్ళు ఉన్నారు. ఆ అమ్మాయి ఏడుస్తుంది, అసలు నేనేం తప్పు చేశాను, ఎందుకు నన్ను కార్నర్ చేశారని. నిరుద్యోగులట భిక్షాటన చేస్తే ఆ అమ్మాయి డబ్బులు ఇచ్చిందట, నువ్వు ఎట్లా ఇస్తావని ఆఫీస్కి వచ్చిండ్రు. ఆ అమ్మాయి ఏమంటుంది అధ్యక్ష, నాకు ఈ ఉద్యోగం పోతుంది, కంపెనీలో నేను ఉద్యోగం చేస్తున్నా, మరి అసలు నేను ఏం తప్పు చేశాను, వాళ్ళు డబ్బులు అడిగారు, భిక్షాటన చేస్తుంటే ఇచ్చానని చెప్తా ఉన్నారు. ఇట్లాంటివి జరగొద్దని రిక్వెస్ట్ చేస్తున్నా అధ్యక్ష. ఎందుకంటే ఒక అమ్మాయిని కార్నర్ చేసి భిక్షం ఎట్లా వేస్తావు నువ్వు వాళ్ళకనే లెవెల్లో పోలీసు వెళ్ళారు ఇమీడియట్గా అక్కడికంటే అది కరెక్ట్ కాదేమో అని ఒకసారి గుర్తు చేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, డ్రగ్స్ విషయంలో మళ్ళీ చెప్తున్నాను అధ్యక్ష, డ్రగ్స్ విషయంలో బాధ్యత గల శాసనసభ్యురాలనే కాకుండా ఒక మదర్గా కూడా నేను ఆలోచిస్తాను అధ్యక్ష. డెఫినెట్గా దాని మీద ఉక్కుపాదం మోపాల. ఎలాంటి సహకారం కావాలన్నా ప్రతిపక్షం నుండి సంపూర్ణ సహకారం ఇస్తాం అధ్యక్ష డ్రగ్స్ విషయంలో, దాంట్లో డౌట్ లేదు అధ్యక్ష. కానీ అధ్యక్ష, పోలీసులు ఒక్కనే మీద నెప నెట్టేసి వాళ్ళు మాత్రమే చేయాలంటే కుదరదు అధ్యక్ష. డ్రగ్స్ విషయంలో ఇంట్లో పేరెంట్స్ జాగ్రత్తలు తీసుకోవాలి అధ్యక్ష. డెఫినెట్గా స్కూల్ వరకు పోతుంది అధ్యక్ష డ్రగ్స్. ఈరోజు కాలేజీల వరకే అంటే అది ఓకే అధ్యక్ష, స్కూల్లో పిల్లల వరకు కింది స్థాయిలో కూడా పోతున్నప్పుడు అధ్యక్ష, నిజంగా ఒక స్టూడెంట్లో మార్పు కనిపిస్తుందంటే ఐడెంటిఫై చేసేది ఎవరంటే ఇంట్లో పేరెంట్స్, స్కూల్లో టీచర్స్ అధ్యక్ష. ఆ పిల్లల్లో ఏం మార్పు ఉంది, ఎక్కడ ఏం మారు ఏం మార్పు ఉంది అనేది గమనించగలుగుతారు అధ్యక్ష. అందుకనే యాంటీ డ్రగ్స్ కమిటీస్ అని వేయాలని గతంలో అనుకున్నాం అధ్యక్ష. స్కూల్లో కూడా వేయండి, కాలేజీలే కాదు స్కూల్లో కూడా వేయండి. అట్లాగే కాలనీలలో అధ్యక్ష, కాలనీలలో కానీ గ్రామాలలో కానీ విపరీతంగా దానికి అడిక్ట్ అవుతున్నారు కాబట్టి వీలైనంత వరకు పోలీస్ డిపార్ట్మెంట్ ఒక్కటే కాదు అందరం కలిసి దీన్ని ఇచ్చేయాల్సిన అవసరం ఉందని మాత్రం మరొకసారి మీకు మనవి చేస్తున్నాను అధ్యక్ష. అంటే విద్యాశాఖను కూడా కోఆర్డినేట్ చేసుకోవాలి అధ్యక్ష, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఉంటే కోఆర్డినేట్ చేసుకోండి అధ్యక్ష. లేదంటే గ్రామాలలో గ్రామ పంచాయతీకి సంబంధించిన సెక్రటరీ వాళ్ళు ఉంటారు అధ్యక్ష, డెఫినెట్గా ఐడెంటిఫై చేయగలుగుతారు అధ్యక్ష. ఆ గ్రామంలో ఏం జరుగుతుంది, ఎక్కడ ఏ గుంపు కూస్తుంది, ఏం చేస్తున్నారు అనేది ఇన్ఫర్మేషన్ ఇవ్వగల శక్తి ఆ గ్రామ సెక్రటరీలకు ఖచ్చితంగా ఉంటుంది. దయచేసి వాళ్ళు కూడా కోఆర్డినేట్ చేసుకొని నిజంగానే సమూలంగా మార్పు రావాలి, డ్రగ్స్ అసలు మన రాష్ట్రంలోనే ఉండొద్దంటే కిందికెళ్ళి మొదలు పెడదాం అధ్యక్ష యాక్షన్. ఒకరి మీద ఒకరు నిందలు వేసుకునేదానికన్నా ఆ విధంగా ప్రయత్నం చేద్దాం, తప్పకుండా సహకరిస్తామని కూడా మీకు అందరికి చెప్పడం జరిగింది అధ్యక్ష. ఉస్మానియా క్యాంపస్లో అధ్యక్ష నిరుద్యోగ యువకులకు సంబంధించిన ధర్నాలు జరుగుతున్నప్పుడు అధ్యక్ష అక్కడ ధర్నా చేయొద్దని హాస్పిటల్ హాస్ క్యాంపస్ లోపలికి వెళ్ళి కూడా లాఠీ చార్జ్ చేసిన సందర్భం చూసినాం అధ్యక్ష. అది మంచిది కాదు, దయచేసి ప్రభుత్వం ఆలోచించాలి, అది దేనికి మంచిది కాదు అధ్యక్ష. ఎందుకంటే సెంట్రల్ లైబ్రరీలోకి వెళ్ళి అధ్యక్ష, అదేవిధంగా అది తీస్తున్నారు ఫోటో అని చెప్పి అక్కడున్న జర్నలిస్ట్ మీద కూడా అధ్యక్ష కన్నీర చేయడం జరిగింది అధ్యక్ష. ఇవన్నీ చూసినాం అధ్యక్ష. ఇవన్నీ మాట్లాడుతూ ఉంటే అధ్యక్ష సైబర్ నేరాలు అధ్యక్ష, సైబర్ నేరాలు అరికట్టాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఉంది అధ్యక్ష. అధ్యక్ష పోలీస్ శాఖకు సంబంధించిన వెబ్సైట్ని హ్యాక్ చేశారు అధ్యక్ష. ఇప్పటివరకు వాళ్ళు మళ్ళీ దాన్ని పునరుద్ధరించలేదు అధ్యక్ష. ఎవరు అడగాలి అధ్యక్ష? పోలీస్ శాఖను మీ వెబ్సైట్ ఎందుకు మళ్ళీ ఓపెన్ చేయలేదు, ఎందుకు పునరుద్ధరించలేదని ఎవరు అడగాలి అధ్యక్ష? ప్రభుత్వమే కదా. అందుకే ప్రభుత్వ వైఫల్యం అంటాను అధ్యక్ష. అన్ని పోలీసుల మీద నెపం నెట్టేయడం కాదు, వాళ్ళని ఎక్కడ డిమారలైజ్ చేయం అధ్యక్ష. వాళ్ళకి కావాల్సిందంతా మనం ఇవ్వాలి, వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలి. తప్పు జరుగుతున్నప్పుడు ఎందుకు జరుగుతుందని సమీక్షలు చేసుకోవాలి. ఇది మేము కోరుకుంటున్నది అధ్యక్ష. అధ్యక్ష ఇలా చెప్తూ పోతే చాలా కారణాలు అధ్యక్ష. ఈరోజు అధ్యక్ష బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకుల మీద కార్యకర్తల మీద దాడులు జరగట్లేవు అధ్యక్ష, రాష్ట్రంలో జరగట్లేవు అధ్యక్ష. అధ్యక్ష ఒక్కటి ఆలోచించండి అధ్యక్ష, వనపర్తి జిల్లా కొల్లాపూర్లో బీఆర్ఎస్ కార్యకర్త మల్లేష్ యాదవ్ జరగలేదు అధ్యక్ష. అదే కాకుండా లక్ష్మీ లక్ష్మీపల్లిలో బీఆర్ఎస్ నాయకుడు శ్రీధర్ రెడ్డి అధ్యక్ష, అదైతే డీజీపీ కూడా వచ్చి చెప్పడం జరిగింది అధ్యక్ష. అట్లే ఖమ్మం జిల్లా రఘునాథపాలెం, ఇలా చాలా ఉన్నాయి అధ్యక్ష చెప్పాలంటే. కాబట్టి ఇవన్నీ కూడా ఆందోళన కలిగిస్తున్న అంశాలు. దయచేసి వీటన్నిటిని కూడా దృష్టి పెట్టమని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష. సైబర్ నేరాల వల్ల అధ్యక్ష ఈరోజు నిజంగానే రోజుకి ఓ మూడు కోట్లన్న పోతున్న మోసపోతున్న వైనాన్ని చూస్తూ ఉన్నాం అధ్యక్ష. కాబట్టి ఇట్లాంటివి జరుగుతున్నప్పుడు ఎవరికి కంప్లైంట్ ఇవ్వాలనేది చూడాల్సిన అవసరం.
అధ్యక్ష, మాజీ హోంమంత్రి గారు మాట్లాడుతూ కొల్లాపూర్లో మల్లేష్ యాదవ్ హత్య గురించి ప్రస్తావించడం జరిగింది. అది జరిగిన తర్వాత గౌరవ సభ్యులు కేటీఆర్ గారు కొల్లాపూర్ రావడం జరిగింది. ఒక రాయేసి దుమ్మేసి ఇది రాజకీయ హత్య అని మాట్లాడడం జరిగింది. అధ్యక్ష, ఆ విషయానికి సంబంధించి దానిపైన చర్య తీసుకోవడం జరిగింది, అతను జైలు పంపడం జరిగింది. ఎవరు అధ్యక్ష జరిగింది, చేసింది ఎవరు అధ్యక్ష? కారణం ఏంటి అధ్యక్ష? ఆ ఏ వ్యక్తి అయితే హత్య చేసిండో, హత్య చేసిన వ్యక్తికి, హత్య ఎవరైతే చేసిండో ఆ వ్యక్తికి గ్రామంలో చర్చ జరిగింది. అతని భూమి ఇతను ధరణిలో అన్యాక్రాంతంగా ఎక్కించుకుని తెలిసి చెప్పినప్పుడు గ్రామ రైతు కమిటీ గ్రామం మొత్తం కూర్చొని రచ్చకట్ట దగ్గర పంచాయతీ చెప్పి, అరే నువ్వు తప్పు చేస్తా ఉన్నావు, ఇది మంచిది కాదురా, వాడి బాస్తి నీవెట్లా రాయించుకుంటావు, ధరణిలో వచ్చిన ధరణిలో వచ్చినంత మాత్రం నీదవుతుందా కాదు చెప్పని మందలించేస్తే అట్లా రెండు సందర్భాలు అయిన తర్వాత కూడా వాడు ఆ పొలానికి వస్తే వాడు గతం చేస్తానని మాట్లాడాడు. అవన్నీ జరిగినాయి, సాక్ష్యాలు ఉన్నాయి, అది మీద చర్య తీసుకో. ఆ చంపినటువంటి దానిలో కూడా దాని బీఆర్ సంబంధించిన వాళ్ళు ఉన్నారు అధ్యక్ష. అంటే వాస్తవం ఏదైతే మరి గౌరవ శాసనసభ్యులు, నేను వారు కూడా సూచిస్తున్నా, మీ గౌరవాన్ని ఎవరు పిలిస్తే పిలిచిందే తక్షణం వెళ్ళేసి పూర్వాపరాలు తెలుసుకోకుండా ఒక రాయేసి మట్టేసి ఇది రాజకీయ హత్య అని చెప్పినట్టు చేయడం అనేది అది కూడా సభ్యత కరెక్ట్ కాదు. వాస్తవాలు తెలుసు. అంటే కుటుంబ కారణాల వల్ల, భూ పంచాయతీ వల్ల, ఇతర ఇతర వ్యవహారాలు చనిపోతే అది రాజకీయ నాయకులకు ఆపాదించే కార్యక్రమం కూడా మంచిది కాదు అధ్యక్ష. ఓసారి మీ స్థాయిని మీరు కాపాడుకుని విజ్ఞప్తి చేస్తా ఉన్నారు.
Thank you అధ్యక్ష. మంత్రి గారి సమాధానానికి thanks చెప్తూ అధ్యక్ష, పార్టీ కార్యకర్త అయినప్పుడు వాళ్ళ కుటుంబం ఇబ్బందులలో ఉన్నప్పుడు డెఫినెట్గా వెళ్ళాల్సిందే కదా అధ్యక్ష. అది రాజకీయ కోణంలో ఎందుకు ఆలోచించాలి అధ్యక్ష? వెళ్ళినప్పుడు అక్కడ ఆ కుటుంబం చెప్పింది విని తప్పకుండా మాట్లాడతాం అధ్యక్ష, చెప్పింది విని మాట్లాడతాం అధ్యక్ష. మీరు క్లారిఫికేషన్ ఇచ్చున్నారు ఇట్లా జరిగింది అనేది, అదంతా కూడా ప్రజలు అక్కడ ఉన్న మీ గ్రామాలలో ఉన్న వాళ్ళు చూస్తారు, మీ కాన్స్టిట్యున్సీ వాళ్ళు కూడా చూస్తారు. బట్ జరిగిన విషయాన్ని చెప్తా ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష, మొన్న ఒక రెండు నిమిషాలు హరీష్ రావు గారు లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడారు అధ్యక్ష. నిజంగానే ఆ రెండు నిమిషాలు మాట్లాడిన దానికే రెస్పాండ్ కింద నుండి ఎట్లొచ్చింది అనేది మళ్ళీ చెప్పలేము అధ్యక్ష. కానీ అధ్యక్ష ఒక్కటి ఆలోచించండి అధ్యక్ష, ఈరోజు హైదరాబాద్ మొత్తం అధ్యక్ష ఇప్పుడు లా అండ్ ఆర్డర్ ఏదైతే ఉందో అధ్యక్ష, IT IT ఏరియాలో ఒక్కసారి ఆలోచిద్దాం అధ్యక్ష. షాపులన్నీ పొద్దున అక్బరుద్దీన్ ఓవైసీ గారు మాట్లాడారు, ఒక్క IT company ఏరియాలోనే కాదు అధ్యక్ష, పది గంటలకే షాపులు క్లోజ్ చేసేస్తున్నారు.
IT ఏరియాలో ఎట్లా ఉంటుంది అధ్యక్ష? జనరల్గా IT ఏరియాలో బయటికి పోవాలంటే రాత్రిలో ఎక్కువ పనిచేస్తూ ఉంటారు అధ్యక్ష, మూడు షిఫ్ట్లలో పనిచేస్తారు అధ్యక్ష. వీళ్ళందరూ కూడా నిజంగానే ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష. చిన్న వ్యాపారం చేసేటోళ్ళు కూడా చెల్లా చెదరు అవుతున్నారు అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు రాష్ట్రంలో ఎట్లుందంటే ఎవరి మాట ఎవరు వినమన్నట్టు అయిపోతుంది అధ్యక్ష. దయచేసి ఆలోచించమని కోరుతా ఉన్నాను. ముఖ్యంగా మనది మెట్రోపాలిటన్ సిటీ అధ్యక్ష. అనవసర ప్రయోగాలు చేసి అనవసరంగా అవస్థలు తీసుకురావద్దని కోరుతా ఉన్నాను అధ్యక్ష. IT professionals ఎట్లా ఉంటారు అధ్యక్ష? మన సిటీని చాలా ఇష్టపడుతూ ఉంటారు అధ్యక్ష. అధ్యక్ష, శాంతి భద్రత కఠినంగానే ఉండాలని ఎందుకు అంటున్నామంటే అధ్యక్ష, అట్లా ఉంటేనే ఇన్వెస్ట్మెంట్స్ కూడా వస్తాయి అధ్యక్ష. ఉంటూనే ఫ్రీ సిటీగా మూవ్ కావాలని ఇష్టపడతారు అధ్యక్ష. అధ్యక్ష, ఈ నైట్ షిఫ్ట్లలో పనిచేస్తుంటారు అధ్యక్ష. అక్కడ IT కంపెనీల ఏరియాలో పది గంటలకు పదకొండు గంటలకు కాఫీ తాగనికనో టీ తాగనికనో బయటకు వస్తారు అధ్యక్ష. కానీ షాప్స్ అన్నీ బంద్ చేసి ఉంటున్నాయి అధ్యక్ష. ఇది మెట్రోపాలిటన్ సిటీ, శాంతి భద్రత సమస్యలు ఉంటే ప్రభుత్వం డెఫినెట్గా దాన్ని ఆ దిక్కుగా ప్రయత్నం చేయాలి, యాక్షన్ తీసుకోవాలి అధ్యక్ష. కానీ టైమింగ్తో అంటే రాత్రి వేళలా పనిచేసే ఇలాంటి ఉద్యోగ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఇబ్బంది కాకుండా ఉండాలంటే ఇలాంటి నిర్ణయం కరెక్ట్ కాదేమో ఒకసారి ఆలోచించమని కోరుతా ఉన్నాను అధ్యక్ష. ఇలాగే రాత్రిలో స్ట్రిక్ట్గా ఉండి అక్కడ IT కంపెనీల ఏరియాలలో ఇవే ఇట్లాగే షాపులే మూసేస్తూ ఉంటే ఫ్రీ మూమెంట్ని తగ్గిస్తూ ఉంటే ఏమైందంటే అధ్యక్ష, మెట్రోపాలిటన్ సిటీ కాస్త కాస్త టూ టైర్ సిటీ లాగా అయిపోతుంది అధ్యక్ష.